Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను ఎక్కడికో వెళ్తున్నా అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మా పిన్ని మనవరాలు మొదటి పుట్టినరోజుకు వెళ్తున్నాము. సాయంత్రం ఇంట్లోనే అంగరంగ వైభవంగా అద్భుతంగా ఆ మెజిషియన్తోని చాలా అద్భుతంగా బర్త్డే చేశారండి. చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే హైప్ చేయండి. ఇంకా ఇక్కడ నేను, మా అమ్మ, మా శ్రీవారు కలిసి పూజ్యశ్రీత పుట్టినరోజుకి ఫస్ట్ బర్త్డేకి welcome చెప్తూ స్వాగతం పలుకుతున్నారు. ఇలాగే పూజ్యశ్రీత 100 పుట్టినరోజులు మనస్ఫూర్తిగా జరుపుకోవాలని నాతో పాటు మీరు కూడా కోరుకుంటున్నారని, పూజ్యశ్రీతని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రండి, ఇప్పుడు మనం పూజ్యశ్రీత బర్త్డే విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ అన్ని చైర్స్ అన్ని వేశారు, ఇంకా అందరూ వచ్చారు, బంధువులందరూ. ఇక్కడ చూడండి, ఇంకా మా బంధువులందరూ వచ్చారు. ఇక్కడ మా అమ్మ, మా అత్తమ్మ అందరు కూర్చున్నారు. అలాగే మన సబ్స్క్రైబర్స్ అండి, వీళ్ళందరూ మన ఛానల్ ఎంతగానో ఇష్టపడుతుంటారు. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్ శ్రీదేవి, నేను చిన్ననాటి ఫ్రెండ్స్ ఇక్కడ కలుసుకున్నాము. ఇంకా ఇక్కడ యాష్ కలర్ బార్డర్ శారీ కట్టుకుంది చూడు, రెడ్ బ్లౌజ్తోని, ఆమె పిన్ని. ఇంకా ఇక్కడ మ్యూజిషియన్ పిల్లలతోని డ్యాన్స్ వేయిస్తున్నారండి. కాపీరైట్ పడుతుందనే ఉద్దేశంతో మ్యూట్ చేశాను. ఇంకా ఇప్పుడు పూజ్యశ్రీత తల్లి తండ్రిని చూపిస్తాను చూడండి. వీళ్ళు కూడా చక్కగా పుట్టినరోజు వేడుకను ఈ మ్యూజిషియన్ ద్వారా అద్భుతంగా జరుపుకుంటున్నారు. వీళ్ళిద్దరూ పూజ్యశ్రీ అమ్మా నాన్నలు. ఇంకా అక్కడ మ్యూజిషియన్ని పిలిచారండి. చక్కగా అతను మ్యూజిక్తోని వాళ్ళందరినీ హ్యాపీ బర్త్డేని అద్భుతంగా చేస్తున్నారండి. ఇంకా చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా జంతర్ మంతర్ చేసుకుంటూ పిల్లలకైతే ఇక్కడ మ్యూజిషియన్ చాలా అద్భుతమైన విన్యాసాలు చేస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారండి. బర్త్డే పార్టీల్లో ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటున్నాయి. నేనైతే పిల్లలతో పాటు చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎంజాయ్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ని ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చిన్నపిల్లల తలపైన వాటర్ పోసి వాళ్ళ ముక్కు ద్వారా పిండిస్తుంటే ఇక్కడ చిన్న అమ్మాయి తెలియక ఏడుస్తుంది. ఇంకొక అబ్బాయి అయితే చక్కగా నవ్వుతున్నాడు. చూడండి, గ్లాస్లో వాటర్ పోసేసి అలాగే వాళ్ళ నెత్తి మీద పెట్టేసి అక్కడి నుంచి వాళ్ళ తలపైన పోస్తున్నట్టుగా ఈ విధంగా చెయ్యి అడ్డు పెట్టేసి పోసేస్తే మొత్తం వాటర్ అన్నీ మళ్ళీ వాళ్ళ ముక్కులో నుంచి అలాగే <laughs> ఎలా చేస్తున్నారు చూడండి. మ్యూజిషియన్ భలే చేస్తున్నాడు.
వీరి విన్యాసాలు చూసిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళకు కూడా కొన్ని కార్యక్రమాలను కూడా పెట్టారు, చూస్తూ ఉండండి. ఇంకా వీళ్ళకు కూడా ఒక పేపర్ని ఇచ్చేసి ఆ పేపర్ ఈ విధంగా పొట్లంలాగా మడత పెట్టుకుంటూ చేస్తూ ఉంటే తర్వాత అందులో నుంచి ఒక జెండా లాగా వచ్చేస్తుంది. మీరు చూస్తూ ఉండండి, మీకు ఎంతగానో నచ్చుతుంది. చూడండి, ఇక్కడ పొట్లంలాగా కట్టేసి ఈ మెజిషియన్ అందరికీ ఇలాగా ముందుకు అడిగేసి డ్యాన్స్ లాగా చేపిస్తూ ఇట్లా అందరికీ చూపిస్తే ఖాళీ పొట్లం అని చూసినట్టే ఉంది. దాంట్లోకి వెళ్ళి మళ్ళీ లాంగ్గా పొడవుగా ఒక చున్నీ వచ్చేస్తుంది. ఇది మ్యూజిక్తోని ఉందండి. నేను ఒకసారి దీన్ని అప్లోడ్ చేశాను, కాపీరైట్ పడింది, అందుకోసానికే మళ్ళీ నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా మీరు చూస్తూ ఉండండి. మ్యూజిక్తోనైతే చాలా అందంగా ఉంది. కాకపోతే ఇంకా ఏం చేద్దామండి, కాపీరైట్ పడుతుంది కదా అని అన్లిస్ట్లో పెట్టి చూశాను. కాపీరైట్ పడుతుందనే ఉద్దేశంతో తీసేసి మామూలుగా మళ్ళీ నేను ఈ విధంగా అయితే ఇంకా మీకు చూపిస్తున్నాను మ్యూజిక్తోని. వీడియో ఎంతగానో నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు ఇంకా పిల్లలది ఒకటి చూసేద్దాం. చూసారా, ఆ ఖాళీ పొట్లాల నుంచి ఎంత పెద్ద చున్నీ వచ్చిందో. పేపర్ మళ్ళీ ఏం లేదని చూపిస్తున్నాడు. ఇది ఈ విధంగా మెజిషియన్ అయితే చాలా అద్భుతంగా చేశారు. అలాగే ఇంకా ఈ అమ్మాయి దగ్గర అయితే దండను ఇలాగా చూపిస్తున్నారు చూడండి, కట్ చేస్తూ. ఇంకా ఇతనేమో ఈ అమ్మాయికి ఒక దండ ఇచ్చేసి కత్తెరతోని కట్ చేయమంటూ ఉన్నాడు. అది కట్ చేసే కొద్దీ అతుక్కుంటుందండి. భలే అనిపించింది చూసే వాళ్ళకు. ఇంకా లాస్ట్కి ఆ అమ్మాయి ఆ దండ తీసుకొని <laughs> వెళ్ళిపోతుంది. భలే అమ్మాయి కూడా అతనికి తగ్గట్టుగా భలే సరదాగా చేసేసింది. <laughs> చాలా నచ్చేసిందండి. మీరు కూడా చూడండి. కట్ చేసిన దండనంతా మళ్ళీ అతికిస్తాడు. ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇంక ఈ అమ్మాయి దండ తీసేసుకొని వెళ్ళిపోతుంది. ఇప్పుడు చిన్నపిల్లలతోని ఆటలు ఆడిస్తున్నాడు. ఇంకా ఇక్కడ చిన్నపిల్లలతోని మ్యాజిక్ చేయిస్తున్నాడు ఈ మ్యూజిషియన్. పిల్లలందరూ చక్కగా ఆడుకుంటున్నారు. వాళ్ళకి ఎంతో సంబరం అయిపోయింది అందులో నుంచి ఫ్లవర్ వాజ్ వచ్చేసరికి. ఈ విధంగా ప్రతి ఒక్కరిని ఆట పట్టిస్తూ అలాగే పెద్దవాళ్ళతో కూడా చేయిస్తున్నాడు మ్యూజిషియన్. చూడండి, చాలా చూడముచ్చటేసింది. మెజిషియన్ చేసే విన్యాసాలకు అందరూ అక్కడ అవాక్కయ్యారు.
చిన్నపిల్లల్ని కాకుండా పెద్దవాళ్ళని కాకుండా ప్రతి ఒక్కరిని వదిలిపెట్టకుండా ఇతను చాలా మ్యాజిక్లు జిమ్ముకులు చేస్తూ మన జెండాను చూడండి ఎంత చక్కగా అందులో నుంచి తీసిచ్చేసాడు కదా. చాలా బాగా అనిపించింది. ఇతనికి హ్యాట్సాఫ్ చెప్దాం.
ఇంకొకసారి. ఓకే, మనం చిన్నారి కోసం గట్టిగా క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్ ఎలా కొట్టాలి అంటే ఒక నిమిషం. 1 2 1 2 3 1 2 1 2 3 చెప్పుకుంటూ కొట్టాలి. 1 2 3 go start. Stop. మనకు తర్వాత happy birthday Pooja Sritha, happy may God bless you dear Pooja Sritha. Okay, అందరు కూడా హ్యాపీ బర్త్డే పూజ శ్రీత అని గట్టి షౌట్ చేయండి. ఇంకొకసారి, ఇంకొకసారి.
అది పూజ ప్యాడ్ ఉంది ఈడుందా?
మీకు ఫోటోగ్రాఫర్ అయినా కనిపిస్తున్నాడా? అనండి గట్టిగా గట్టిగా. ఎవరు ఓ అంటున్నారు. ఓ అంటే ఆయన కోపం వస్తుంది, వెళ్ళిపోతాడు, ఇక ఫోటోలు తీయడు. Okay, 2 hands up. Hi hi, hands down. ఏ మీరు గట్టిగా. నేను కొంతమంది దేవుళ్ళ పేరు చెప్తాను. ఏం చెప్తాను? మీరందరూ జై కొట్టాలి. ఏం కొట్టాలి? నేను కొంతమంది దేవుళ్ళ పేరు చెప్తాను, వీళ్ళు జై కొడతారు, వీళ్ళతో పాటు మీరు కూడా జై కొట్టండి, మీకు కూడా పుణ్యం వస్తుంది. Are ready? జై బల గణేష్ మహారాజ్కి, ఆంజనేయ స్వామికి, శ్రీరాముల వారికి, విష్ణుమూర్తికి, అయ్యప్ప స్వామికి, బ్రహ్మదేవుడికి, శివ పార్వతులకి, వెంకటేశ్వర స్వామికి, చిరంజీవికి, బాలకృష్ణకి, పవన్ కళ్యాణ్కి, అల్లు అర్జున్కి. చిరంజీవి, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ దేవుళ్ళ? అవును, మాకు వాళ్ళే దేవుళ్ళంట. అవును, జై బాలయ్య అట. ఓకేనా? మీరు ఇంతమంది వచ్చిర్రు, నా దగ్గర ఇన్ని గిఫ్ట్స్ లేవు, నా దగ్గర కొన్ని గిఫ్ట్స్ మాత్రమే ఉన్నాయి. మరి నా దగ్గర ఉన్న గిఫ్ట్స్ ఎవరికి కావాలి? ఎవరికి? ఎవరికి? ఏంది నాకేది? మాకు కావాలి. ఓకే, మీకు కావాలి అంటే నేను చెప్పిన పని ఎవరైతే ఫాస్ట్గా చేసుకొని వస్తారో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను. ఇప్పుడు బర్త్డే ఫంక్షన్ అనగానే కలర్ కలర్ శారీ షర్ట్ కానీ, టీ షర్ట్ కానీ, పంజాబీ డ్రెస్ కానీ, మిడ్డీ కానీ, షెడ్యా. వామ్మో, పిల్లలు గట్టిగా షౌట్ చేయకపోతే అవుట్ అవుతారు.
స్టాప్ స్టాప్ స్టాప్, నాకు ఇలా అర్థం అవట్లేదు. నేను ఇంకొకసారి. వామ్మో, అయినా వీళ్ళకున్న బిరుదు మనకు లేదు తెలుసా. వీళ్ళకి ఏం బిరుదు ఉంది తెలుసా? గయ్యాలి గంపలు అనే బిరుదు వాళ్ళకే ఉంది. సో గయ్యాలి గంపయ్యాలనే బిరుదు మనకు లేదు కాబట్టి కొద్దిగా గట్టిగా అరవండి, మన పరువు కాపాడండి. వీళ్ళు పరువు కాపాడుతారు లేకపోతే గంగలు కలుపుతారో ఇప్పుడు మీరే చూడండి. నేను చెప్పేది వినండి, గట్టిగా షౌట్ చేయండి. ఓకేనా? ఓకే, ఫస్ట్ గేమ్ కాబట్టి 2. ఇప్పుడు కొత్త 100 రూపాయల నోటు ఒకటి, న్యూ 100 రూపీస్ నోట్ 1. కొత్త 100 రూపాయల note, new 100 5 rupee coin, 5 rupee coin. నానా అయిపోయింది అన్న. 5 రూపాయల కాయిన్, 500, 500, 500 రూపాయల నోటు తెచ్చి నాకు ఇచ్చేసి గిఫ్ట్ తీసుకొని పోండి.
ఏం వాటరా?
ఎవరైనా అడగండి.
500.
500 రూపీస్ నోట్ తెచ్చి నాకు ఇచ్చేసి గిఫ్ట్ తీసుకొని పోండి. Right right right, very good.
మనం తెచ్చుకుందాం.
చూసారా, నీకు ఎవరిచ్చారు 500?
మా డాడీ.
డాడీకి చెప్పే ఇంకా 500. ఇంకెవరైనా ఇవ్వండి 500 రూపాయలు. నిజంగానా? ఇలా డాడీ గారు అన్నారట, ఏ నువ్వేం టెన్షన్ పడకు, ఆయన 500 తీసుకుని ఆ గేటు కూడా దాటా నేను చూసుకుంటాను అన్నారట. నాకెందుకు వచ్చింది? ఇందా తీసుకో. ఓకే, ఇప్పుడు పిల్లలు అందరూ ఒక పని చేయండి. ఇవన్నీ 4 ఎర్ర లారీలు, 4 పచ్చ లారీలు కాదు లారీలు.
నాలుగు ఎర్ర రాయలు. పక్క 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 కప్ప కప్ప పక్కన కప్ప.
కప్ప కప్ప పక్క కప్ప.
ఇంకా ఇక్కడ కొంతమంది అమ్మాయిలకు అలాగే పెద్దవాళ్లకు అందరికీ కలిసి ర్యాంప్ వాక్ పెట్టారండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఒక్కొక్కరుగా స్టేజ్ మీద నిలబడి welcome చెప్తూ ర్యాంప్ వాక్ చేశారు. ఇది కూడా ఒక భాగంగా చాలా సరదాగా గడిచిపోయింది. చాలా అద్భుతంగా అక్కడ ఉన్న వాళ్ళంతా ర్యాంప్ వాక్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, శారీ కట్టుకున్న వాళ్ళు ఒక విధంగా ఇలాగా చేశారు. అందరూ అయిపోయిన తర్వాత ఇంకా పూజ్యశ్రీత అమ్మా నాన్నను కూడా స్టేజ్ పైకి పిలిపించి వాళ్ళతోని కూడా ర్యాంప్ వాక్ చేయించారు. అలాగే భార్యాభర్తలతోని ఇద్దరితో కలిసి ఒక చిన్న స్టెప్ కూడా వేయించారు. చూడండి, అందరూ సరదాగా చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతున్నారండి. <laughs> చూడండి, వీళ్ళిద్దరు పూజ్యశ్రీ అమ్మా నాన్న. ఇంకా తర్వాత బర్త్డే కార్యక్రమాన్ని చూసేద్దాము.
సో నానమ్మ గారు స్టేజ్ పైకి రావాల్సింది కోరుతున్నాము.
ఇంకా కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత బర్త్డే కార్యక్రమం మొదలు పెట్టారు.
సో జయనాన్న గారు కూడా స్టేజ్ పైకి రావాల్సింది కోరుతున్నాము.
ఇంకా పూజ్యశ్రీత నానమ్మను, తాతయ్యను, అలాగే పెద్దమ్మ పెద్దనాన్నని అందరినీ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నారు.
సో మురళి గారు స్టేజ్ పైకి రావాల్సింది కోరుతున్నాము.
ఎందుకంటే పాప చేత కేక్ కట్ చేయించడానికి ఫస్ట్ బర్త్డే కదా. పూజ్యశ్రీత చూడండి చక్కగా వాళ్ళ నానమ్మ ఎత్తుకుంది, అలాగే వాళ్ళ తాతయ్య, ఇటుపక్క వచ్చేసి పెద్దమ్మ పెద్దనాన్న, అటుపక్క అమ్మ నాన్న, అందరి సమక్షంలో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పాప నిండు నూరేళ్ళు ఇలాగే 100 పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా పూజ్యశ్రీతని ఆశీర్వదించండి. ఇంకా ఇప్పుడు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాల కార్యక్రమం ఉంటుంది. అలాగే అందరూ తీసుకొచ్చిన గిఫ్ట్స్ పాపకు ఒకరి తర్వాత ఒకరు ఇస్తూ వస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి తాతయ్య ఎత్తుకున్నాడు, పూజ్యశ్రీత అల్లరి చేస్తుంది, అస్సలు ఉండలేదు. తర్వాత వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు చూడండి కేక్ కట్ చేయగానే చక్కగా నోట్లో పెట్టుకొని చక్కగా తినేస్తూ ఉంటుంది. పిల్లలు అంతే కదండి, వాళ్ళకి కావాలని నచ్చింది. ఇక కేక్ కట్ చేస్తా ఉంటే చాకుని తీసేసుకొని తనే కట్ చేస్తుంది. ఎంత హుషారుందో చూడంగానే పక్క పిల్ల ఎంత ముద్దుగా అందంగా చూడండి. వాళ్ళమ్మ కేక్ తినిపించగానే చక్కగా అల్లరి చేయకుండా కేక్ కట్ చేస్తూ వాటినే చూస్తూ ఉంది. వావ్! చూడండి పూజ్యశ్రీ దేవత ఎంత చక్కగా ఉంది కదా. ఇంకా ఒక పక్క ఫోటోషూటు, ఇంకో పక్క వీడియోగ్రాఫరు. ఇంకా ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరి చేత కేక్ కటింగ్ చేయిస్తున్నారు. ఇప్పుడు నానమ్మ తాతయ్య అయిపోయిన తర్వాత పూజ్యసీత అమ్మ నాన్న చక్కగా కేక్ కట్ చేసి పూజ్యసీతకి తినిపిస్తున్నారు. ఇంక ఇక్కడ ఇప్పుడు వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న వీళ్ళు కూడా చూడండి, వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరు కేక్ కటింగ్ చేసి పూజ్యసీతకి పెడుతున్నారు. ఇంకా ఇక్కడ పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరు పాపకు కేక్ తినిపిస్తున్నారు. అలాగే ఇంకా పాపతోని కూడా చక్కగా ఫోటో తీసుకుంటున్నారండి. ఇంకా ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా బంధువులను కలిసే కార్యక్రమంలో ఉన్నామండి. ఇక్కడ అందరు బంధువులు అందరు పలకరిస్తున్నారు. మా అక్క, మా ఫ్రెండ్స్ వీళ్ళంతా, ఇంకా మన సబ్స్క్రైబర్సు. అలాగే చూడండి అందరు చక్కగా భోజనాలకు రెడీ అవుతున్నారు. ఇంకా బర్త్డే అంటేనే ఇలాంటి ఫంక్షన్స్లో మనం అందరినీ బంధువులను కలుస్తాం కదండి, చాలా ఆనందంగా అనిపిస్తుంటుంది. ఇక్కడ భోజనాలకు ఇంకా లైన్లో నిలబడ్డారు చూడండి. స్వీట్స్, సమోసా, అలాగే పాపడు, రోటీ, ఆ తర్వాత వచ్చేసి రైస్, టొమాటో బాత్, టొమాటో రైసు, పచ్చడి, రసము, పప్పు, అలాగే పాపడు, పచ్చడి, పెరుగు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇక భోంచేసిన తర్వాత ఒక పక్కనేమో భోజనాలు జరుగుతున్నాయి, మరో పక్కనేమో పూజ్యశ్రీతకి ఇంకా అందరూ తీసుకొచ్చిన గిఫ్ట్స్ ఇస్తున్నారు. వీళ్ళేమో మా మేనమామ అండ్ వెనక మా ఫ్రెండ్స్, అలాగే మా బాబాయ్ గారు అందరూ ఉన్నారండి. చక్కగా వీళ్ళంతా మన సబ్స్క్రైబర్సు, ఎప్పుడు మన ఛానల్ చూస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడు కూడా నేను మా అమ్మ కుటుంబ సభ్యులతో కలిసి పూజ్యశ్రీకి చిన్న గిఫ్ట్ ఇవ్వడానికి స్టేజ్ మీదకి వచ్చేసామండి. మా శ్రీవారు నేను కూడా పూజ్యశ్రీని ఆశీర్వదిస్తున్నాము. ఇలాగే మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మీరందరూ చక్కగా చూసి ఎంజాయ్ చేస్తూ అలాగే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ చేసినందుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు నేను కూడా పూజ్యశ్రీతకి చిన్న గిఫ్ట్ తీసుకొచ్చానండి. ఆ గిఫ్ట్ని ఇచ్చేసి మనం కూడా మళ్ళీ మనం మన ఇంటికి బయలుదేరదాం. ఓకేనా? మీకు ఈ వీడియో ఎంతో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. పూజ్యశ్రీతకి నేను అత్తనండి, అందుకోసానికి అత్త వచ్చింది చూడని చెప్పేసి మా తమ్ముడు మరదలు ఇద్దరు చెప్తున్నారు. ఇంకా ఈ విధంగా ప్రతి ఒక్కరూ అందరూ స్టేజ్ పైన కూడా పాపను ఆశీర్వదించి అలాగే వాళ్ళకి తోచిన గిఫ్ట్స్ని ఇస్తూ ఉన్నారండి. ఓకే, ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయడం మర్చిపోవద్దండి. అలాగా మా మేనమామ, అక్క వీళ్ళు కూడా పాపను ఆశీర్వదించి ఇంకా భోంచేసుకొని వెళ్తున్నామండి. ఎలా ఉంది బర్త్డే సందడి? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చిందని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా తిను వచ్చేసి మా ఫ్రెండ్ అండి శ్రీదేవి. అలాగే ఇంకా పక్కన కూడా ఉండే లక్ష్మి, తను కూడా మా ఫ్రెండే. ఇంక ఈ అక్క లక్ష్మి తర్వాత అందరూ పూజ్యశ్రీతను ఒక్కొక్కరు స్టేజ్ మీదకి వచ్చి ఆశీర్వదిస్తున్నారు. వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. ఇంకా మళ్ళీ ఒకసారి అందరినీ చూపిస్తున్నా చూడండి. అందరు లంచ్ చేస్తూ ఉన్నారు. నేను కూడా భోంచేసి మళ్ళీ మనము కారులో మన ఇంటికి బయలుదేరాము. ఓకే అండి, ఉంటాను మరి. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. Bye. Please subscribe.